అప్పట్లో నేను చిన్న చిన్నగా రచనలు చేస్తున్నాను. ఇప్పుడు మ్యారేజ్ అయింది, ఒక నాకు 30 లోపలే వయసు ఉంటుంది. అప్పుడు నాకు ఒక రచయిత పరిచయం అయ్యారు తెలుగులో. ఆయన ఒక ఫిలసాఫికల్ రచయిత, తాత్విక రచయిత. అప్పటికే చాలా కథలు, నవలు రాశాడు, మంచి పేరుంది. దాంతోపాటు అనేక ప్రాచీన గ్రంథాలను అధ్యయనం చేసేవాడు ఆయన. ఆ చేసే క్రమంలో అతనికి ప్రకృతి నుండి బంగారం తయారు చేసేటటువంటి ఒక రసవిద్య గురించి తెలిసింది. బంగారం అనేది గనుల నుండి మాత్రమే కాదు, అనేక రూపాల్లో లభిస్తుంది. అంతదాకా ఎందుకు, సముద్ర జలాల్లోనే బంగారం ఉంది. కాకపోతే అది వెలికి తీయాలంటే చాలా ఖర్చు అవుతుంది. సముద్ర జలాల్లో ఉంది అంటారు శాస్త్రవేత్తలు. అయితే ప్రకృతిలోనే బంగారం ఉంది, ప్రకృతిలోనే బంగారం ఉంది. ఈ రచయిత తీవ్రంగా మదనపడ్డాడు. అతను ఆ రసవిద్యతో బంగారం తయారు చేయాలనుకున్నాడు. అనుకుని చేస్తున్న ఉద్యోగాన్ని సెలవు పెట్టి అడవులోకి వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు అనుమానం వచ్చింది, బంగారం తయారు చేయాలని అతనికి ఎందుకు అనిపించింది? తను కోటీశ్వరుడు కావాలనా, దేశం కోసమా, తన కుటుంబం కోసమా, అతని ఈగోనా, అహమా? అనేక మందిని మనం సమాజంలో చూస్తుంటాం, జోదం ఆడతారు, గుర్ర పందాలు ఆడతారు. వారిలో రోజుకి వందలు వేలు సంపాదించే వాళ్ళు ఉంటారు. కానీ ఆ సంపాదన వారికి తృప్తినివ్వదు. గెలవాలి, జోదంలో గెలవాలి, అందుకు నష్టపోవడానికి కూడా సిద్ధపడతారు. పాలో కొలుహో అన్నట్టు మీరు ఏదైనా కావాలనుకుంటే మీకు సహాయపడటానికి ఈ విశ్వమంతా ఏకమవుతున్నది అనేది ఇక్కడ వర్తిస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి మినహాయింపులు ఉంటాయి కదా, ప్రతిదానికి మినహాయింపులు ఉంటాయి. విశ్వం కొన్ని విషయాల్లో కొంతమందికి సహకరించవచ్చు, అన్నీ కాకుండా కొన్ని విషయాల్లో సహకరించవచ్చు, కొంతకాలం సహకరించవచ్చు. ఈ సమాజాన్ని మొత్తంగా మార్చేయాలనుకున్న వారి కథలు ఇంతే. ఆ విజయాలు తాత్కాలికం. అలాంటి వారు చనిపోయాక సమాజం పెనుమార్పులకు లోనైంది. ఆ రచయిత ఏమైపోయారో, అతని అనుభవాలు ఏమిటో మనకు తెలియదు. తర్వాత అతను చనిపోయారని తెలిసింది. మరణం ఒక్కటే వాస్తవం, అన్వేషణ ఒకటే సత్యం. అతని వైఫల్యాలు ఏమిటో ప్రపంచానికి తెలియదు. అతను బతికి ఉంటే బంగారపు నిధులను సృష్టించకపోయినా ఆ అనుభవంలో నేర్చుకున్న విషయాలను రాసి ఉండేవారేమో పాలో కొల్హోలా. ఇక్కడ విషయం సామాన్యుడి నుండి మేధావులు, సంపదలు పోగేసిన వారు ఈ ఆశకు, అన్వేషణకు అతీతులు కాదని.